Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-25. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ చూసేసేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో పెట్టమని అడుగుతున్నారు, బాగున్నాయని చెప్పి, అలాగే లెంత్ కూడా పెంచమన్నారు. ఫ్రెండ్స్ ప్లీజ్, నేనైతే చెప్తున్నాను, అలాగే మీరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో అయితే మరికొంత దూరం అయితే వెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక సాక్షి పేరు చెప్పకుండా రిషి పోలీసులకి వాళ్ళెవరో నాకు తెలియదని అంటాడు కదా. ఆ తర్వాత వసుధార, ఏంటి రిషి మనకి కష్టాలు ఏంటి, అయినా నేనే నువ్వంత దూరం జాబ్కి వెళ్ళనని చెప్పినా కూడా వెళ్ళమన్నాను, నా కారణంగానే ఇదంతా జరిగిందని బాధపడుతూ ఉంటుంది. ఇక రిషి, ఊరుకో వస్తారా, అయినా నువ్వు నా మంచి కోసమే కదా చెప్పింది, అయినా నేను ఇక మీదట ఆ జాబ్ చెయ్యను, వదిలేస్తానని అంటాడు. ఇక వస్తారా, అవును రిషి మనకొద్దు ఆ జాబ్, కావాలంటే నువ్వు ఇక్కడే ఏదన్నా జాబ్ చూసుకో అని చెప్తూ ఉంటుంది. అంతలో ఇక రిషి వాళ్ళ నాన్న మహేంద్ర, రిషి నువ్వు అసలు జాబ్ చూసుకోవాల్సిన అవసరం ఏంటి నాన్న, మనకంటూ ఒక మంచి బిజినెస్ మనం పెట్టుకుందాం, అయినా నువ్వు సాఫ్ట్వేర్ గురించి నీకు బాగా తెలుసు కదా, అలాంటిది మనమే ఒక కంపెనీని ఏర్పాటు చేద్దాం, అలాగే నీ కంపెనీలో నువ్వు చాలామందికి ఉద్యోగాల అవకాశాలు ఇవ్వచ్చు అని చెప్పడంతో డాడ్ మనమా పెట్టుబడి అదంతా అని అంటూ ఉంటాడు. ఇక మహేంద్ర, అదేంటి నాన్న నేను సంపాదించిందంతా ఉంది కదా, ఒకవేళ ఇంకా తక్కువ పడితే లోన్ తీసుకుందాం, అంతవరకు ఈ బిజినెస్ స్టార్ట్ చేసేంత వరకు నువ్వు మాత్రం హ్యాపీగా వస్తారతో పాటు నీ బాబుతో గడుపు, మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి అంటాడు. అది కాదు డాడ్, నేను కూడా మీకు హెల్ప్ చేస్తానని అంటుండడంతో రిషి, నువ్వు ఇంట్లో ఉండమన్నాను కదా, అసలు వస్తారా నువ్వు టైం స్పెండ్ చేస్తున్నారా, నువ్వు ఉద్యోగం కోసం అక్కడ వస్తారా ఇక్కడ, ఇప్పుడు మీకు ఒక బాబు కూడా పుట్టాడు, బాబుతో కూడా నువ్వు ఉండాలి కదా, నీ బాబు సంతోషాలు అవన్నీ దగ్గర ఉండి చూసుకోవాలి కదా అని అంటాడు. ఇక వస్తారా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక రిషి కూడా సరే డాడ్ అని అంటాడు. ఆ తర్వాత ఇక మహేంద్ర సొంత బిజినెస్ కంపెనీ పెట్టడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటాడు. ఇక రిషి మాత్రం వస్తారతో చూసావు కదా డాడ్ ఏమన్నారు అని అంటుంటే ఇక వస్తారా, అవును రిషి అసలు మనం సరదాగా ఉండి ఎన్ని రోజులు అవుతుందో అని చెప్పడంతో అవును వస్తారా నిజంగానే మనం సరదాగా ఉండాలి అని చెప్పి ఇక తన బాబుని చూసుకుంటూ చూసావా వీడు కూడా ఎలా నవ్వుతున్నాడో అని చెప్తూ ఉంటే ఇక వస్తారా వాడికి మన మాటలన్నీ అర్థమవుతున్నాయండి అని అంటుంది. ఏంటి అప్పుడే వీడికి మాటలు కూడా అర్థమవుతాయా అని చెప్పి ఇక ఆడిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక రిషి, వసుధార మనిద్దరం ఎక్కడికైనా అలా సరదాగా వెళ్ళేసి వద్దామా అని అడుగుతూ ఉంటాడు. వసుధార బాబున్నాడు కదండి ఎక్కడికి వెళ్తామని అంటుండడంతో అయినా బాబుని అమ్మ చూసుకుంటుందిలే వస్తారా అని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఏమండి నేను బాబును వదిలి ఎక్కడికి రాలేను అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో జగతి ఏంటి వస్తారా, మీరిద్దరూ హ్యాపీగా ఉండాలి కదా, అయినా బాబుని నేను చూసుకుంటాను కదా, నా పైన నమ్మకం లేదా అని అంటుంది. అది కాదత్తయ్య, పాల కోసం ఏడిస్తే అని అంటుండడంతో ఏం ఏడవడు, అయినా బాబుని నేను చూసుకుంటాను, నువ్వు పాలిచ్చి రిషితో పాటు హ్యాపీగా వెళ్ళిరా అని అంటుంది. ఇక వస్తారికి ఇష్టం లేకపోయినా రిషి సంతోషం కోసమైతే రిషి వస్తారా ఇద్దరు బయటికైతే వెళ్తారు. ఇక రిషి వస్తారా, నువ్వు నేను ఇలా బయటికి వచ్చి ఇలా తిరుగుతూ ఉంటే మన కాలేజీ రోజులన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయి, నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా, అయినా ఇన్ని రోజులు ఆ జాబ్ కోసం ఇక్కడ ఉండి మనిద్దరం దూరంగా ఉన్నాం, ఇక మీదట నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టను వస్తారని ఇక వస్తారని గట్టిగా కౌగిలించుకొని ఇక మాట్లాడుతూ ఉంటే వస్తారకు మాత్రం ఇక బాబు గురించే టెన్షన్గా ఉంటుంది. ఇక బాబు గురించి ఆలోచిస్తూ, ఏమండి మనం వచ్చి చాలాసేపు అయిందండి, బాబు ఎలా ఉన్నాడో ఏమో అని అంటూ ఉంటుంది. ఇక రిషి, ఏంటి వస్తారా, ఒకవేళ బాబు ఏడిస్తే అమ్మ ఫోన్ చేసేది కదా, అయినా నువ్వు చాలా మారిపోయావు అని అంటాడు. వస్తారా, నేనేం మారిపోయాను రిషి అని అంటుండడంతో, అలా అంటావేంటి, అసలు నువ్వు బాబు పుట్టాక బాబు గురించి ఆలోచిస్తున్నావు, నా గురించి ఆలోచిస్తున్నావా అని అంటాడు. ఇక వస్తారా, అది కాదు రిషి అని చెప్తుండడంతో వస్తారా నేను అలిగానని అంటాడు. ఇక వస్తారా, అమ్మో శ్రీవారికి అలికే అని చెప్పి ప్లీజ్ ఒక్కసారి ఇటు తిరగవా అని అంటుండడంతో నేను తిరగనని అంటాడు. ఇక వస్తారా, ఈయన గారి కోపాన్ని పోగొట్టాలంటే ఒక ముద్దు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇక రిషికి అయితే ముద్దిస్తుంది. దాంతో ఇక రిషి అమ్మ దొంగ అని చెప్పి అంటుండడంతో ఇక వస్తారా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి వస్తారని గట్టిగా పట్టుకుంటాడు. ఆ తర్వాత సరదాగా వాళ్ళైతే అక్కడ కాసేపు గడుపుతారు. అలాగే తర్వాత ఇంటికైతే వెళ్తారు. ఇక బాబు మాత్రం పడుకొని ఉంటాడు. ఇక వాళ్ళ అత్తయ్య, చూసావా బాబు చూడు ఎలా సైలెంట్గా ఉన్నాడో, వాడు కూడా వాళ్ళ అమ్మ నాన్న సరదాగా ఉండాలని కోరుకుంటున్నారు, మీరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి, ఉంటే మిమ్మల్ని చూస్తూ మేము కూడా హ్యాపీగా ఉంటామమ్మా అని చెప్తుండడంతో ఇక వస్తారా, నిజంగా మా అత్తయ్య కూడా ఎంత మంచిది, నాకు మా అమ్మ ఎలాగో మా అత్తయ్య కూడా అలానే చూసుకుంటుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక రిషి, చూసావు కదా మా అమ్మకి ఎంత అంటే అని చెప్పి అంటాడు. ఇక వస్తారా, అవునండి నేను నిజంగా చాలా లక్కీ అని చెప్పి ఎమోషనల్గా అయితే అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత కథ ఎలా ఉండాలో కొంచెం మీరు కూడా సజెషన్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్.